హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో సపోటా జ్యూస్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ జ్యూస్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలాగా సపోటా కాయల్ని తీసుకోండి. ఈ కాయలకి పైనటువంటి తొక్కునంతటిని తీసేసి మధ్యలో ఉన్న గింజల్ని కూడా తీసేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఇలా కట్ చేసి తీసుకున్నటువంటి సపోటా కాయ ముక్కల్ని ఒక బౌల్ తోటి మెజర్ చేసి తీసుకుందామండి. ఇలా ఒక బౌల్ వరకు వచ్చినటువంటి సపోటా కాయ ముక్కల్ని ఒక మిక్సీ జారు లేదంటే ఇలా జ్యూసర్ జార్లోనికి వేసుకోండి. ఇప్పుడు ఏ బౌల్ తోటి అయితే సపోటాకాయ ముక్కల్ని తీసుకున్నారో అదే బౌల్ తోటి పావు బౌల్ వరకు చక్కెరని తీసుకోండి. అలాగే ఒక బౌల్ వరకు కాచి చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకున్నటువంటి చల్లటి పాలని వేసుకోండి. ఇలా పాలని కూడా పోసుకున్న తర్వాత ఒకసారి గ్రైండ్ చేసి తీసుకుందాము. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసి తీసిన తర్వాత చూసినట్లయితే చూడండి, మనకి జ్యూస్ అనేది చాలా థిక్గా ఉంది కాబట్టి కొంచెం ఇందులో మరొక బౌల్ వరకు పాలని యాడ్ చేసుకోండి. ఈ పాల ప్లేస్లో మీరు వాటర్ని కూడా పోసుకోవచ్చు. ఇలాగా వాటర్ని కానీ పాలని కానీ పోసుకున్న తర్వాత మరొకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకి జ్యూస్ అయితే చాలా పర్ఫెక్ట్గా రెడీ అయింది. ఇప్పుడు వీటిని మనము చల్ల చల్లగా గ్లాసులోనికి సర్వ్ చేసుకుందాము. ఇలా సర్వింగ్ గ్లాసుల్ని తీసుకొని అందులోనికి కొన్ని ఐస్ ముక్కల్ని వేసుకోండి. ఇలా ఐస్ ముక్కల్ని వేసుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్నటువంటి సపోటా జ్యూస్ని వేసుకోండి. ఇలా రెండు గ్లాసులోనికి సపోటా జ్యూస్ని పోసుకున్న తర్వాత పైనుంచి చాప్ చేసినటువంటి బాదం జీడిపప్పులతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకున్నారంటే కూల్ కూల్గా టేస్టీ టేస్టీగా sapota juce రెడీ. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.